hmtv వరుస కథనాలకు అధికారులు స్పందించారు. ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండల కేంద్రంలో అధ్వానంగా మారిన రోడ్ల దుస్థితిపై hmtv వరుస కథనాలను ప్రసారం చేసింది. దీంతో అధికార యంత్రాంగం కదిలొచ్చింది. బస్సులు నిలిపే చోట డ్రైనేజ్ నీటితో నిండిపోయిన బురదలో దయనీయమైన స్థితిలో ప్రయాణికులు పడుతున్న అగచాట్లను కళ్లకు కట్టినట్టుగా చూపించింది hmtv. చలించిన అధికార యంత్రాంగం వేగంగా స్పందించి ఆదిలాబాద్, నిర్మల్ వైపు ఉన్న 2 బస్ స్టాప్లలో బురదను తొలగించి శాశ్వత పరిష్కారంగా బీట్ను వేయించారు అధికారులు. ఇన్ని రోజులు బస్సు ఎక్కేందుకు బురదలో ఇబ్బందులు పడ్డామని, ఇప్పుడు అలాంటి అసౌకర్యం ఏదీ లేదని అంటున్నారు ప్రయాణికులు.
ఈ 4 నెలల నుంచి 6 నెలల నుంచి రోడ్డు పని వస్తుంది. దానికోసం వర్షాలు స్టార్ట్ అయింది, బాగా బురద అయింది. hmtv ఒక న్యూస్ చేసిన దాని తర్వాత 2 రోజుల తర్వాత ఈ చాలా మంచి పని జరిగింది. నేను hmtvకి thanks చెప్తా, మా ఇచ్చోడ తరఫున కూడా thanks చెప్తా. ఇంకా ఇచ్చోడలో బాగా పని ఉన్నాయి, అవి కూడా నా ఆశ ఉన్నాయి, అవి కూడా చూపాలని ఒక కోరిక ఉన్నాయి. ఎందుకంటే ఇచ్చోడలో చిన్న చిన్న పని, పెద్ద పెద్ద పని కోసం బాగా బురద అవుతుంది. అవి చూపిన తర్వాత చాలా మంచిగా అయింది. దానికోసం thanks. అందరికీ నమస్కారం. ఈ